ప్రస్తుతము రాష్ట్రంలో ప్రత్తి పంట అనేది కాయలు ఏర్పడే దశలో ఉన్నాయి. అంతేకాకుండా ప్రస్తుత వాతావరణం అంటే కంటిన్యూయస్గా వర్షాలు పడి ఎప్పుడైతే వాతావరణంలో ఉష్ణోగ్రతలు పెరుగుతాయో అప్పుడు ప్రత్తిలో ముఖ్యంగా రసం పీల్చే పురుగుల ఉధృతి అనేది ఎక్కువగా ఉంటుంది. ఆ రసం పీల్చే పురుగుల్లో కూడా తామర పురుగులు ఇది తలమాడు తెగుల్ని వ్యాపిస్తా ఉంటాయి. ఈ తామర పురుగులు ఏంటి అని అంటే ఎప్పుడైతే ఉష్ణోగ్రతలు పెరిగి దాని ఉధృతి పెరుగుతుందో పంట చుట్టూ ఉన్నటువంటి వయారి బామను ఆశిస్తా ఉంటాయి. ఇవి ఎప్పుడైతే తామర పురుగులు వయారి బామ యొక్క పూల యొక్క మకరందాన్ని ఆశించినప్పుడు ఆ పూల పైన ఉన్నటువంటి పుప్పడి అనేది శరీరానికి తగిలి ఆ పుప్పడిలో సాధారణంగా ఇలార్ వైరస్ అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఎప్పుడైతే తిరిగి మళ్ళీ ఈ తామర పురుగులు పత్తి పంటను ఆశిస్తాయో అవి సాధారణంగా తామర పురుగులు ఏంటి అని అంటే ఆకు పైన ఆకు అడుగు భాగంలో గోకి రసాన్ని పీలుస్తాయన్నమాట. ఇలా గోకినప్పుడు ఎప్పుడైతే ఆ కణజాలం రప్చర్ అవుతుందో అప్పుడు ఈ పుప్పడి అనేది ఆకు పైన పడి ఆ పుప్పడిలో ఉన్నటువంటి వైరస్ మొక్కంతా వ్యాపించి ఇలా పొలం అంతా తలమాడు తెగులు అనేది వ్యాపిస్తా ఉంటుంది. అయితే ఈ తలమాడు తెగులు యొక్క ఉధృతిని ఎట్లా గమనించాలి అని అంటే ఆకు అడుగు భాగాన్ని తిప్పి చూసినప్పుడు మనకు వెండి రంగు మచ్చలు మరియు ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు మనకి ఇటుక రంగు మచ్చలు కనిపిస్తా ఉంటాయి అన్నమాట. సాధారణంగా దీని యొక్క యాజమాన్య చర్యల్ని చూసుకున్నట్లయితే పొలం చుట్టూ గట్ల పైన వయారి బామ గాని తుత్తురు బెండ లాంటి కలుపు లేకుండా చూసుకోవాలి. అంతేకాకుండా ఎకరానికి పది నుంచి పదిహేను వరకు తెలుపు మరియు నీలిరంగు జిగురట్టల్ని అమర్చుకోవాలి. దీనివల్ల ఏంటి అనంటే ఈ తామర పురుగుల యొక్క ఉధృతిని గమనించడమే కాకుండా వాటిపైన నిఘా పెట్టడమే కాకుండా మనము సామూహికంగా వీటిని పట్టే అవకాశం ఉంది. దీనివల్ల సుమారుగా మనకు ఐదు నుంచి పది శాతం దీని ఉధృతిని నివారించవచ్చు. తర్వాత ఉధృతి కొంచెం తక్కువగా ఉన్నప్పుడు వేప నూనె అంటే అజాడిరక్టిన్ పదిహేను వందల పీపీఎం ఎకరానికి ఒక లీటర్ చొప్పున పిచికారీ చేసుకోవాలి. అంతేకాకుండా పత్తి పంటలో ఈ తామర పురుగుల యొక్క ఆర్థిక నష్ట పరిమితి స్థాయి దాటినప్పుడు మనము ఈ రసాయనాల పిచికారీ చేపట్టాలి. అంటే మొదటగా మనకి మార్కెట్లో కొన్ని కాంబినేషన్ కెమికల్స్ కూడా ఉన్నాయి. వాటిల్లో ఫిప్రోనిల్, ఇమిడాక్లోప్రిడ్ పోలీస్ అనే మందు అవైలబుల్ గా ఉంటుంది. ఇది ఎకరానికి
యాభై గ్రాముల చొప్పున.
అంతేకాకుండా మనకి సల్ఫాక్సాఫ్లోర్ అనే మందు ఇది ఎకరానికి రెండు వందల నలభై మిల్లీలీటర్లు. ఇక టాల్ఫెనోపైరాడ్ అనే మందు ఎకరానికి రెండు వందల మిల్లీలీటర్లు మనం మార్చి మార్చి ఉధృతిని బట్టి పిచికారీ చేసుకోవాలి. అయితే సాధారణంగా పత్తి పంటలో ఈ రసం పీల్చే పురుగుల యొక్క ఉధృతి ఎక్కువగా ఉండకూడదు అనంటే మనము సింథటిక్ పైరిథ్రాయిడ్స్ అనేవి ఎక్కువగా వాడొద్దు. అంతేకాకుండా ఒకే గ్రూపుకు చెందిన మందులను వాడకూడదు.